మేడం చెప్పండి మేడం, నోట్ బ్యాన్ కంటే బ్రేకింగ్ న్యూస్ ఏంటి?
నోట్ బ్యాన్ అది లేట్గానే ఇంప్లిమెంట్ అయింది. ఈ కాన్సెప్ట్ని ఎప్పుడో మా గురువు గారు చెప్పారు.
నేను ఎన్నో ఆత్మల్ని బంధించాను. కానీ నీ కన్నీళ్లలో ఏదో బాధ కనబడుతోంది. అది తెలుసుకోవాలనే ఇక్కడికి వచ్చాను. అదేంటో చెప్పు.
అయితే నువ్వు సాహస సింహ అభిమాని కథ విను.
నోటు బ్యాన్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. ఇది సరైనదా లేదా తప్పా? ఇప్పుడు నేను కాలేజ్ క్యాంపస్లోనే ఉన్నాను, స్టూడెంట్స్ని అడిగి తెలుసుకుందాం రండి. మేడం, నోటు బ్యాన్ అయ్యి 1 ఇయర్ అవుతుంది, ఇది సరైందనా లేదా తప్పా?
తెలీదు.
లేదు.
గాయ్స్, నోటు బ్యాన్ అయ్యి 1 ఇయర్ అవుతుంది, ఇది సరైందేనంటారా లేదా తప్పంటారా?
తప్పే అంట.
అరే ఉండ్రా, సరే అంటాను sir.
Thank you. Excuse me, note ban అయ్యి 1 ఇయర్ అవుతుంది, ఇది సరైందేనంటారా తప్పంటారా?
ఇంతకంటే బ్రేకింగ్ న్యూస్ చూపిస్తాను రండి. లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఏంటి మీరనేది? ఎవరు మీ గురువు?
సాహస సింహ విష్ణు సార్.
విష్ణు సారా? కొంచెం వివరంగా చెప్పండి. అవును, విష్ణు సార్ అప్పుడే చెప్పారు, మనమే అప్డేట్ అవ్వలేదు. అది సరే, నోట్ బ్యాన్ చేయడం సరైందేనంటారా తప్పంటారా?
నా పర్సనల్ ఒపీనియన్ చెప్పాలంటే బ్లాక్ మనీ ఎలా మారాలో అలా మారిపోయింది. అందువల్ల మిడిల్ క్లాస్కి లో క్లాస్కి చాలా ఇబ్బంది కలిగింది. ఎందుకు ఇలా అంటున్నానంటే నేను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని.
నోట్ బ్యాన్ గురించి ఎక్కువ మాట్లాడుతోంది, ముందు తన్ని బ్యాన్ చేయాలి.
ఎగ్జాక్ట్లీ, ఇది వెంటనే రాహుల్కి చెప్పాలి.
కరెక్ట్.
త్వరగా పని పూర్తవ్వాలి. చెయ్యి.
వాడెక్కడికి వెళ్ళాడ్రా?
తెలీదు.
హలో, ఎక్కడున్నావు?
హలో చెప్పు. బయటున్నానే.
సరే సరే, వెంటనే కాలేజీకి రా.
ఎందుకు?
ఇక్కడ ఒక అమ్మాయి ఓవర్గా చేస్తుంది, దాన్ని
తనని ఇలాగే వదిలేసామనుకో తనలాగా నలుగురు వస్తారు,
ఎవరే?
బ్యాన్ చేయాలి. త్వరగా రా.
జాగ్రత్తగా ఉండాలి.
సరే బ్యాన్ చేయొచ్చులే. ఎవరిని బ్యాన్ చేయాలి?
నీకు తెలిసిందేగా, అదే ఆ విష్ణుప్రియ.
విష్ణుప్రియనా? సరే ఉండు వస్తాను.
త్వరగా వచ్చేయ్.